Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జగన్మోహన్ రెడ్డి గారు narendra modi గారితో భేటీ అయినటువంటి విషయం అందరికీ తెలిసిందే. అయితే దానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఏంటి, విషయాలు ఏంటి, ఏం చర్చించారు, ఎవరితో మాట్లాడారు, ఇవన్నీ వచ్చేసరికి చాలా టైం పట్టేట్టుగా ఉంది. కాబట్టి గత రాత్రి తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu గారు ఢిల్లీలో అమిత్ షా తోటి జరిగినటువంటి మీటింగ్ వివరాలు మాత్రం ఎక్స్క్లూజివ్గా Icon News కి చేరాయి. ఎస్, ఇందులో రెండు రకాలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ డిమాండ్స్ ఏంటి, ఒకవేళ భారతీయ జనతా పార్టీతో పొత్తు ఉండే అవకాశమే ఉంటే డిమాండ్స్ ఏంటి, ముఖ్యంగా telangana కి సంబంధించి chandrababu naidu గారు అమిత్ షాకి ఏం చెప్పారు, ఏం డిమాండ్ చేయబోతున్నారు. 2014 రాష్ట్ర విభజన తర్వాత తెలుగుదేశం పార్టీ సాధించినటువంటి విజయాలు తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని హస్తగతం చేసుకోవడం, ఇక్కడ గణనీయంగా కొన్ని మంచి సీట్లు సాధించడం, ఇవన్నీ కూడా చూసాం. దాని తర్వాత రాజకీయాల్లో భాగంగా ఇంకా ఎవరు ఎటుదారి వెళ్ళారు ఏంటి అనేది చూసాం. 2019లోకి వచ్చేసరికి ఎటువంటి పొత్తు పెట్టుకున్నారు, ఎన్ని సీట్లు ఇక్కడ గెలవడం జరిగింది, ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ ఎటు వెళ్ళిపోయారు, ఇవన్నీ కూడా చూసాం. అక్కడికి అయిపోయింది. బీఆర్ఎస్ ఓటమిలో తెలుగుదేశం పార్టీ ప్రధాన పాత్ర పోషించిందా? 2023 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవడానికి తెలుగుదేశం పార్టీ బ్యాక్గ్రౌండ్లో ఉందా? తెలుగుదేశం పార్టీ క్యాడర్ అంతా కూడా కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారా అంటే 50-50 ఛాన్సెస్ అని అంటారు. పైగా బీఆర్ఎస్ వాళ్ళు revanth reddy ఎలాగో తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చాడు, చంద్రబాబు శిష్యుడు, ములుగు సీతక్క కూడా అక్కడి నుంచి వచ్చింది, అలాగే మిగతా వాళ్ళు కూడా చాలా మంది ఇలాగే ఉన్నారు, తుమ్మల నాగేశ్వరరావు కూడా ఎంత బీఆర్ఎస్లో ఉన్న ముందు నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నేత, ఇలా మాట్లాడుకుంటూ వచ్చారు. సో తెలుగుదేశం పార్టీ ఎగ్జిస్టెన్స్ అనేది ఇక్కడ అధికారాన్ని డిసైడ్ చేయడంలో ఉంది కానీ అధికారాన్ని పొందడంలో ఇక్కడ లేదు అనేది వాళ్ళకు కూడా అర్థమైంది. బలమైనటువంటి క్యాడర్ ఉన్నప్పటికీ లీడర్ లేరు అని, అది ఆ పరిస్థితిని ఈసారి చెరుపుకోవాలి అన్నట్టుగా. ముఖ్యంగా వచ్చే ఎంపీ ఎలక్షన్స్కి సంబంధించి ఎంపీ ఎలక్షన్స్లో telangana లో తెలుగుదేశం పార్టీ పోటీ చేయబోతోంది. ఇదే విషయాన్ని అమిత్ షాకి chandrababu naidu గారు స్పష్టం చేశారు. స్పష్టం చేసి దీంట్లో ఏ సీట్లలో పోటీ చేస్తారు, ఏ సీట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అన్నప్పుడు నిజామాబాద్, మల్కాజ్గిరి, ఖమ్మం సీట్లని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో ఏదో ఒక రెండు సీట్లు అయితే ఖచ్చితంగా కావాల్సిందే. నిజామాబాద్ బీజేపీకి ప్రస్తుతం కోట కింద ఉంది, అక్కడ ధర్మపురి అరవింద్ ఎంపీగా ఉన్నారనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ధర్మపురి అరవింద్ పొత్తులో భాగంగా తెలుగుదేశం పార్టీకి ఆ సీట్ ఇవ్వగలుగుతారా? ఇవ్వగలుగుతారంటే ఇవ్వలేనటువంటి పరిస్థితి. బట్ మల్కాజ్గిరి, ఖమ్మం ఈ రెండు సీట్లు కూడా తెలుగుదేశం పార్టీకి ముందు నుంచి కంచుకోటలుగా ఉన్నటువంటిది అందరికీ తెలిసిందే. మల్కాజ్గిరిలో 2019 ఎన్నికల్లో, ఎంపీ ఎన్నికల్లో revanth reddy గెలవడానికి కారణం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ యొక్క అభిమానులు, క్యాడర్ అని చెప్పక తప్పదు. అవిభాజ్య రాష్ట్రంలో ఉన్నప్పుడు కానీ అంతకు ముందు కానీ చూసుకున్నప్పుడు మల్కాజ్గిరి పార్లమెంట్ కానీ మల్కాజ్గిరి అసెంబ్లీ సెగ్మెంట్స్లో కానీ తెలుగుదేశం పార్టీది హవాగా ఉండేది అనేది అందరికీ తెలిసిందే. అందుకని చెప్పి Telangana లో ఖచ్చితంగా పోటీ చేసేటువంటి స్థానాలు రెండైతే మేము చేస్తున్నాము అని చెప్పి స్పష్టం చేశారు. అది డిసైడ్ ఏం చేస్తారు అనేది చెప్పండి నేను. సో ఈ 3 స్థానాల్లో నిజామాబాద్లో కావచ్చు, ఖమ్మం కావచ్చు, మల్కాజ్గిరి కావచ్చు, గణనీయంగా తెలుగుదేశం పార్టీకి పట్టు అనేది ఉంది. సామాజిక వర్గ పరంగా కావచ్చు, లేదంటే ఇతరత్ర నాయకత్వ పరంగా కావచ్చు, ముందు నుంచి చూస్తున్నప్పుడు. సో ఇప్పటికీ క్యాడర్ మేము ఇక్కడ పోటీ చేస్తే చాలు మీరు గెలిపించుకోవడానికి మా శాయశక్తులా పనిచేస్తాము అని చెప్తున్నటువంటి నియోజకవర్గాలు అనేది అందరికీ తెలిసింది. అలాగే ఖమ్మంలో జరిగినటువంటి మినీ మహానాడు కార్యక్రమం ఎంత సక్సెస్ అయింది అనేది కూడా మనం చూశారు. దాని తర్వాత నేతలు ఎటు మారినా ఏం చేసినా వేరే రకంగా కాస్త రాజకీయ లబ్ధి ఇంకోటి ఆలోచించుకుని వెళ్ళారు తప్ప ఇంకోటి కానే కాదు. అంతకుముందు పోటీ చేసినటువంటి వాళ్ళు కావచ్చు, నామనాగేశ్వరరావు లాంటి వాళ్ళు ఎవరైనా సరే తెలుగుదేశం పార్టీ అభిమానులు వాళ్ళ వెనకాల ఉన్నారు అనేటువంటిది మొన్న కాంగ్రెస్ ఎన్నికల్లో కూడా చూసాం. పొంగులేటి సుధాకర్ రెడ్డి గారు వెళ్ళి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీరు మా వెనకాల నుండి సహకరించినందుకు, మేము అడగకుండానే మీరు వచ్చి మాకు సహకరించినందుకు గాను మేము కృతజ్ఞతలుగా ఉండాలి, మీకు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీతో స్నేహం అనేది ఉంటుంది అని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే బీజేపీ తోటి ఎందుకు ఇక్కడ కాంగ్రెస్ అడిగితే కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఇస్తుంది. ఎందుకంటే revanth reddy కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నా కానీ chandrababu naidu గారు అంటే అభిమానం ఉంది. ఒకళ్ళు పొత్తు పెట్టుకుంటే తన సీటు, తన ఎంపీగా ప్రాతినిధ్యం వహించినటువంటి సీట్లో తెలుగుదేశం పార్టీ తరఫున ఒక మంచి అభ్యర్థిని పెట్టే అవకాశం కూడా ఉండొచ్చు. కానీ chandrababu naidu గారు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల దృష్ట్యా బీజేపీ వాళ్ళు పొత్తుకి మాట్లాడుతున్నారు, డిస్కషన్స్ చేస్తున్నారు కాబట్టి ఉన్న డిమాండ్లన్నింటిలో అక్కడ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి సపరేట్, telangana కు సంబంధించిన సపరేట్ డిమాండ్స్ అనేవి పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే telangana ఎన్నికల్లో, ఎంపీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా పోటీ చేయబోతోంది అనే విషయం మాత్రం సుస్పష్టం. మా అంచనా ప్రకారం 3 సీట్లలో తెలుగుదేశం పార్టీకి వచ్చేటువంటిది ఖచ్చితంగా Khammam seat, at the same time Malkajgiri seat Telugu Desam పార్టీకి వచ్చే అవకాశం ఉంది. అక్కడ మిగతా అభ్యర్థులు ఎలా ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీ నిలబెట్టేటువంటి అభ్యర్థులకి భారతీయ జనతా పార్టీ తరఫున ఖచ్చితంగా మద్దతు కావాల్సిందే అనేది ఈ డిమాండ్ యొక్క సారాంశం. మరి తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి డిమాండ్కి బీజేపీ ఏ విధంగా తలొగ్గుతుంది? నిజంగా ఆ డిమాండ్ని పూర్తి చేస్తుందా, లేదు మా పని మేము చూసుకుంటాం, మీ పని మీరు చేసుకోండి అన్నట్టుగానే వ్యవహరిస్తుందా? చూడాల్సిందే. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.